ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు వచ్చేసి నలభై ఐదవ రోజు అండి.
ఇంకా
ఇంకా నలభై ఐదవ రోజు నలభై ఆరవ రోజు అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడండి అస్సలైన అస్సలైన దీక్ష అంటే ఇప్పుడే చేయాలన్నమాట. స్వాములు ఇంట్లో ఉన్నప్పుడు పూజ ఎలాగో జరుపుకుంటాము. స్వాములు అనే శబరిమల యాత్రకి బయలుదేరినప్పుడు మనము ఇంట్లో ఎంత నిష్టగా ఉండాలంటే అంత నిష్టగా ఉండాలన్నమాట. మనము స్వాములు వెళ్ళాలి, ఏ ఏదో పది గంటలకో పదకొండు గంటలకో చేసుకుంటే పోద్దులే అని చెప్పేసి మనము మన ఇష్ట ప్రకారం చేసుకుంటే ఆ స్వామి అనేది మనం ఇంట్లో పీఠం అనేది పెట్టుకుని ఉన్నాం. పీఠం పెట్టుకోకపోయినా మామూలుగా పూజ చేసుకునే వాళ్ళైనా సరే మనము స్వాములు ఉన్నప్పుడు కంటే స్వాములు లేనప్పుడే ఎక్కువగా పూజ అనేది అంత నిష్టగా చేసుకోవాలన్నమాట. ఏ తప్పులు అంటే స్వాములు బయటికి వెళ్ళారు కదా, మనం ఏం చేసినా ఏం కాదులే అని అనుకుంటారేమో. ఇప్పుడు ఇంకా మనం నిష్టగా చేసుకోవాలి, అంత ప్రత్యేకంగా పూజ అనేది చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను ఆ స్వామికి నైవేద్యంగా వచ్చేసి ఒక యాపిల్ కాయ అండ్ అంటే అటుకులు అండ్ స్వీట్ అనేది ఒకటి పెట్టాను అనమాట. ప్రతిరోజు అటుకులు మటుకు కంపల్సరీ అండి. నేనైతే అయ్యప్ప స్వామికి అటుకులు ఇష్టం కాబట్టి అటుకులు అండ్ కలకండ చిప్స్ ఉంటాయి కదా, అవి పెట్టేస్తాను అనమాట. అండ్ పళ్ళు ఏమైనా లేనప్పుడు ఆ కలకండ చిప్స్ వాటితోనే పెడతానండి, అయ్యప్ప స్వామికి ఇష్టం కాబట్టి.
ఇక్కడ నేను
అంటే ఈ స్వాముల్ని ఇలా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి నాకు. ఇలా అలంకరించుకొని ఆ పూజ చేసేసాక ఒక టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ అటు ఇటు తిరుగుతూ ఆ స్వాముల వైపే చూస్తూ ఉంటానన్నమాట. ఆ దీపారాధన కాంతులు చాలా అంటే చాలా బాగుంటారండి దేవుళ్ళందరూ. మామూలు టైంలోనైనా కానీ శనివారం అలా చేసుకున్నప్పుడు మామూలుగా దీపం వెలిగించినప్పుడు స్వాములు అంటే మనము క్లీన్ చేసుకొని అన్నీ అంటే పూలు అవి పెట్టుకున్నాక చాలా బాగుంటారు కదా. ఇక్కడ స్వాములు అనేది శబరిమలకి వెళ్ళున్నారు కాబట్టి మనము హారతి ఇచ్చేసి శరణాలు అనేది చెప్పుకోవాలండి. అంటే శరణాలు చెప్పుకునే బుక్ అనేది ఉందండి. అలా ఇలా హారతి అనేది ఇచ్చేసి శరణాలు అంటే ఆ హారతి కొండెక్కేంత వరకు ఆ శరణాలు అనేది చెప్పుకొని ఆ తర్వాత శరణ అంటే మనం క్షమాపణ ఉంటుంది కదా, ఆ క్షమాపణ అనేది కూడా చెప్పుకుంటానన్నమాట. స్వాములు అనేది ఎలా చేసుకుంటారో సేమ్ అలానే చేసుకోవాలి. ఈరోజు మా స్వామి అయ్యప్ప స్వామి, వినాయకుడు అండ్ సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.
అండ్ నేను ఇంటి బయట ఒక రాయిని పెట్టుకుని ఆ రాయికి పూజిస్తున్నాను అనమాట. ఆ రాయి ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఎందుకు పూజిస్తున్నాను, ఎందుకు పెట్టానని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.